విజయవాడలో శ్రీకాకుళం జిల్లా సోంపేట వాసి మిస్ అయ్యారు. కుమారుడు తారకేశ్వరరావు ఫిర్యాదు మేరకు సత్యనారాయణ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఇక తిరుపతి దర్శనం అనంతరం కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు తారకేశ్వరరావు కుటుంబం విజయవాడకు చేరుకున్నారు. బ్యాగ్లను క్లాక్ రూమ్లో పెట్టి వచ్చేలోగా తన తండ్రి కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. ఈ ఘటన ఈ నెల ఐదున జరగ్గా ఎంత వెతికినా కనిపించకపోవడంతో పోలీసులను ఆశ్రయించినట్లు తారకేశ్వరరావు తెలిపారు.
రోజు ఐదు గంటలకు తారకేశ్వరరావు అని ఐదు గంటలకు వచ్చి మా ఫాదర్ కనిపించట్లేదని రిపోర్ట్ ఇచ్చాడు. అదేంటంటే వీళ్ళు నాలుగో తారీఖున పది గంటలకి కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కారు. మొత్తం ఫ్యామిలీ నెంబర్ సెవెన్ నెంబర్స్ తిరుపతి వెళ్తాకి ఎక్కినారు. వీళ్ళు ఐదో తారీఖున మధ్యాహ్నం రెండున్నరకి యాక్చువల్గా విజయవాడలో రైల్వే స్టేషన్లో దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళడానికి లాకర్లో ఇలా బ్యాగ్స్ అన్ని లాకర్లో పెట్టుకుని రైల్వే స్టేషన్ బయటకు రాగానే అలాగే రైల్వే స్టేషన్లో హోటల్లో భోంచేసి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఇలా ఏడుగురు కూడా దుర్గమ్మ టెంపుల్కి వెళ్తాకి ఆటో గట్టా బుక్ చేసుకున్నారు. చేసుకునే సమయంలో వాళ్ళ ఫాదరు ఎయిటీ ఫోర్ ఇయర్స్, అతను మూర్తి గారు అని ఎయిటీ కోటి కో కోట కృష్ణమూర్తి గారు అని ఎయిటీ ఫోర్ ఇయర్స్. ఆయన ఈ ఏడుగురులో ఆయన తప్పిపోయాడు. అతనికి కొంచెం వినపడదు. తప్పిపోయి వాళ్ళని ఎత్తుకుని ఈరోజు వచ్చి మనకి కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద నేను ఒక టీం పెట్టి వెరిఫై చేస్తున్నాను రైల్వే స్టేషన్ చుట్టుపక్కల.